హాయ్, ఈరోజు వచ్చేసి నేను మిక్స్డ్ వెజ్ రాజ్మా కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి వెజిటేబుల్స్ అన్నీ. ఇదిగోండి నైటే నానబెట్టుకోవాలి రాజ్మా, ఇది మనకు జల్దీ బాయిల్ అవుతాయి. ఇలా ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఒక 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇందులోకి జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ కరివేపాకు, ఆనియన్స్, బాగా మగ్గాలండి కొంచెం. ఇలా ఆనియన్స్ అన్నీ మగ్గాక మనము వెజిటేబుల్స్ వేసుకుందామండి. క్యారెట్, బీన్స్, బఠానీ, అన్ని వెజిటేబుల్స్ ఇలా వేసుకోవాలండి. ఆలు, అన్ని వెజిటేబుల్స్ వేసుకొని బాగా మగ్గాలండి. ఇవి కొంచెం మగ్గాక మనము నెక్స్ట్ పసుపు, సాల్ట్ వేసినానండి. ఇవి కొంచెం మగ్గాక మనము ఇందులో అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర పేస్ట్ వేసుకుందామండి. మూడు కలిపి మిక్స్ చేసుకునేది ఇది. ఇదిగోండి, ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర మిక్స్ అండి ఇది.
ఇది కాసేపు ఒక 5 మినిట్స్ మగ్గాక కారం వేసుకుందామండి. నెక్స్ట్ కారం వేసినానండి, 1 టేబుల్ స్పూన్ వేసినాను నేను. బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది కొంచెం మగ్గాక మనం టమాటా అండ్ రాజ్మా వేసుకుందామండి. నేను ఇప్పుడు రాజ్మా వేస్తానండి. ఇది నానబెట్టుకున్న రాజ్మా. ఇవన్నీ బాగా మిక్స్ చేయాలండి, కలపాలి బాగా. కొంచెం ఒక 5 మినిట్స్ అలా మగ్గనిచ్చి మనము టమాటా వేసుకుందామండి. ఇది మగ్గిందండి. ఇప్పుడు టమాటా వేసుకుందాము. ఒక పెద్ద సైజ్ టమాటా అండి. బాగా మిక్స్ చేసుకుందామండి. కొంచెం ఒక 5 మినిట్స్ మగ్గనిద్దామండి. ఇప్పుడు మనము కొంచెం 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి. అలాగే గరం
హలో. మొత్తం
మసాలా అండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మనము ఇప్పుడు వాటర్ వేసుకుందామండి, ఇవి బాయిల్ అవ్వడానికి.
చేతిలో ఏమో అంతా అదే ఒకసారి వచ్చి ఏమన్నా రిజల్ట్ రాకముందే వస్తాను,
ఇదిగోండి, ఇప్పుడు మనం కాస్త ఉప్పు వేసుకుందామండి.
ఎన్న వాళ్ళంటే
ఇదిగోండి రాళ్ళ ఉప్పు,
ఇది ఎన్నరామేశ్వరా
అలాగే కొత్తిమీర అండి,
అంతేనా?
కరివేపాకు.
లేదు, ఎగ్జామ్ ఉంది.
కాల్ చేసిన మంచి ఎగ్జామ్ కాల్ చేయలేదు.
ఇప్పుడు ఇది నేను కుక్కర్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 4 విజిల్స్, 5 విజిల్స్, 4 విజిల్స్ వస్తే చాలండి, రెడీ అయిపోయినట్లే మనకు రాజ్మా వెజ్ మిక్స్డ్ కర్రీ అండి.
కాలేదు.
ఒకసారి టేస్ట్ చేయండి. ఇది పూరీ లేక కానీ చపాతీస్ లేక కానీ చాలా టేస్టీగా ఉంటుంది.
తీసుకున్నాం.
ఇదిగోండి మన మిక్స్డ్ వెజ్ రాజ్మా కర్రీ తయారైపోయింది. ఇదిగోండి, ఇది మనకు పూరీస్లాకి చపాతీస్లాకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని ట్రై చేయండి మీరు ఒకసారి. మా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.